హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలంలో ఇసుక మాఫియా మరోసారి రెచ్చిపోయింది. కరీంనగర్ జిల్లా వీణవంక మండలం విలాసాగర్ శివారులోని మానేరు వాగు నుండి ఇసుక అక్రమ రవాణా యథేచ్ఛగా కొనసాగుతుంది. కరీంనగర్ జిల్లా నుండి అక్రమంగా తరలిస్తున్న ఇసుక ట్రాక్టర్లను కమలాపూర్ మండలం అంబాల గ్రామం వద్ద పోలీసులు వెంబడించగా తప్పించుకునే క్రమంలో అదుపు తప్పి బోల్తా పడింది. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండానే ట్రాక్టర్ యజమానులు, మైనర్లు సైతం అతివేగంగా, అజాగ్రత్తగా అక్రమ ఇసుక తరలింపు చేపడుతున్నప్పటికీ పోలీసులు చూసి చూడనట్లు వ్యవహరిస్తుండటంతో ఇసుక మాఫియా జోరుగా సాగుతుందని ప్రజలు చర్చించుకుంటున్నారు.
నా పేరు చనిగాని రాజేందర్ అండి. మాది శ్రీరాములపల్లె విలేజ్. తెల్లారి పొద్దున మార్నింగ్ వాకింగ్ వెళ్ళాలంటే ఇబ్బంది జరుగుతుంది. పొద్దున 4 గంటల నుంచి వెళ్ళి స్టార్ట్ అవుతున్నాయండి ఈ ఇసుక దందా. ఈ కల్లుపల్లి, ఈ వీణవంక వాళ్ళందరూ ట్రాక్టర్ వాళ్ళు, మైనర్ డ్రైవర్లు, కనీసం డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా అనేది కూడా నాకు డౌటే వస్తుంది. చిన్నపిల్లలు వాళ్ళకి అసలు ఎలా పోతున్నారంటే, ఒక కారు, ఒక ఇన్నోవా కానీ అలా ఏదో వెహికల్, హెవీ వెహికల్ అయితే, మంచి వెహికల్ అయితే ఎంత బ్రేకులు వచ్చే వెహికల్ అయితే ఉంటాయో ఆ రకంగా స్పీడ్లో వెళ్తున్నారండి. ఈరోజు ఉదయం తెల్లవారుజామున 6 గంటలకు అంబాల శివార్లో పోలీసులు ఆపడం జరిగిందట. సుమారు 12 ట్రాక్టర్ల దాకా వస్తున్నాయని అన్నారు. ఆపి సెల్ ఫోన్లు తీసుకొని మీరు పోలీస్ స్టేషన్ పోండిరా బాబు అని అంటే తప్పించుకొని వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి ఒక్కొక్కరు ఒక్కొక్క గల్లీలోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ప్రత్యక్షంగా నాకే, నేను ఇంటిలో ఉంచాలి, ఇలా పొద్దున 6 గంటలకు బావికాడ మోటార్ వేద్దామని బయటికి వెళ్తూ ఉంటే ఒక్క క్షణం కనుక నేను బ్రేక్ వేయకపోతే ఈరోజు నేను బ్రతుకుండేటువంటి కాదు. ఆ రకంగా స్పీడ్లో పోతున్నారండి. రోజు ఇదే మాకు పరిస్థితి. అంబాల శ్రీరాములపల్లి వాళ్ళు భయాందోళన చెందుతున్నారండి. ఈరోజు మార్నింగ్ ఇంకో ట్రాక్టర్ వచ్చేసి పొద్దున్నే మాదిగలకి వెళ్ళి వచ్చేసి ఇక్కడ కమలాపూర్ సర్కిల్లో కూడల్లో కొంచెం అయితే ఆటో అతనికి గుద్దునట. అదే స్పీడ్లో టర్న్ చేసేయడం వాళ్ళకు ట్రాక్టర్ బోల్తా పడ్డది. ఆ పిల్లగాడు కూడా మైనర్ పిల్లగాడే. వీళ్ళు ఇలా పోవడానికి కారణం ఏంటంటే మా ఓనర్లు పోయి పోలీస్ స్టేషన్లు పోయి తీసుకొచ్చుకుంటారు అని తప్పించుకొని పోతున్నారని ఆ డ్రైవర్ని మెల్ల పక్కకు పిలిచి అడిగితే ఆ డ్రైవర్ చెప్తున్నాడు. కాబట్టి దీని మీద తక్షణమే చర్య తీసుకోవాలి రెవెన్యూ వాళ్ళు కానీ పోలీస్ సిబ్బంది కానీ. ఈ అంబాల శ్రీరాములపల్లి మేము మెయిన్ కూడళ్ళలో ఉన్నాం. పొద్దున మార్నింగ్ వాకింగ్ పోయేటోళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. అలాగే విలేజ్లో వ్యవసాయం పోయేటోళ్ళకి కానీ వీళ్ళు అతి వేగం అయితే అది చెప్పలేని పరిస్థితి ఉన్నది. దయచేసి దీని మీద అధికారులు స్పందించి తక్షణమే చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.
రోజు కమలాపూర్ మండలం మీదకెళ్ళి సుమారుగా వందలాది ట్రాక్టర్లు హన్మకొండకు అక్రమ ఇసుక రవాణా చేస్తున్నారు.
ఉదయం మేము వాకింగ్ వెళ్ళే సమయంలో అతివేగంగా వచ్చి మమ్మల్ని మేమేదో ప్రమాదానికి గురవుతామని భయాందోళనకు గురి కావాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఈ అతివేగాన్ని తగ్గించాలి. ఇంకొకటి ఈ అక్రమ రవాణాని మండలాధికారులు కానివ్వండి, మైనింగ్ వాళ్ళు కానివ్వండి, రెవెన్యూ కానివ్వండి, ఆర్టీఓ అధికారులు కానివ్వండి, వేగాన్ని తగ్గించాలి. అక్రమ ఇసుకను అరికట్టాలి. అసలు 4 నుండి 5 మధ్యలో రోడ్డు మీదకి రావాలి అని అంటే మళ్ళీ తిరిగి ఇంటికి క్షేమంగా వెళ్తామనే గ్యారంటీ లేకుండా పోతుంది. దయచేసి అధికారులు పట్టించుకొని దీన్ని అరికట్టాలి. ఇంతకుముందు ఈరోజు అంబాలలో కూడా ఒక వ్యక్తిపైకి ఆపుతుంటే ప్రమాదానికి గురైంది. దయచేసి అధికారులు పట్టించుకొని వీళ్ళ మీద చర్యలు తీసుకోగలరు.